నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ పౌరులకు, ప్రవాసులకు ముఖ్య గమనిక. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, Kuwait Public Authority for Civil Information అధికారులు ఎవరైతే ఉన్నారో కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారో. ప్రస్తుతం మనకు ఇస్తూ ఉన్న బతాకా ఏదైతే ఉందో ఆ యొక్క బతాకాలో ఆ యొక్క ప్రవాసుడు కానీ కువైటీ పౌరుడు కానీ నివసిస్తూ ఉన్నాడా లేదా అని చెప్పేసి అధికారులు నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళ యొక్క బతాకాలకు సంబంధించిన ఏదైతే అడ్రస్లు ఉన్నాయో వాటిని డిలీట్ చేసేసి తాత్కాలికంగా బతాకాలను రద్దు చేస్తూ ఉన్నారు. అలాగే మీరు ఆ యొక్క బతాకాలలో అడ్రస్ అప్డేట్ చేసుకోవడానికి ముప్పై రోజుల సమయం ఇస్తూ ఉన్నారు. ఆ సమయంలో కూడా మీరు మీ యొక్క బతాకాలో అడ్రస్ను అప్డేట్ చేసుకోకపోతే మీ యొక్క బతాకాలను తాత్కాలికంగా రద్దు చేస్తూ ఉన్నారు. మళ్ళా మీరు మీ యొక్క భవన యజమాని, మీ యొక్క రూమ్ యజమాని ఎవరైతే ఉన్నారో అతనితో రెంటల్ అగ్రిమెంట్ తీసుకొని వస్తే ఆ యొక్క రెంటల్ అగ్రిమెంట్ తీసుకొని సాహెల్ అప్లికేషన్ ద్వారా Public Authority for Civil Information అనే ప్లాట్ఫామ్లోకి వెళ్ళి మీరు అయితే అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీకు సంబంధించిన పత్రాలు ఏవైతే ఉన్నాయో, పాస్పోర్ట్ కాపీలు కానీ, బతాకా కాపీలు కానీ, రెంటల్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో అవన్నీ తీసుకొని అయితే మీరు Public Authority for Civil Information ఆఫీస్కు వెళితే అక్కడ అధికారులు అయితే మీ యొక్క బతాకాలో ఉన్న అడ్రస్ను అప్డేట్ చేస్తారు. అప్పుడు నుంచి మళ్ళా మీ యొక్క బతాకా అయితే పనిచేస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.